Hello.
Hello, 2042 Ramapuram.
కాదు, 2042 రామాపురం.
2042 Ramapuram కాదా అండి?
కాదు, 2042 రామాపురం.
వామ్మో, నేను చెప్పేది కూడా అదేనండి, 2042 రామాపురం.
నేను చెప్పేది కూడా అదే. చూడమ్మా, జీవితంలో.
అయ్యో బాబాయ్, తాతగారు మీరా?
సుందరలక్ష్మి నువ్వా? ఎలా కనిపెట్టావమ్మా ఈ తాతయ్యని?
జీవితాల్లో అనేది మీరేగా తాతగారు ఆంధ్రాలో.
చూసావమ్మా, ఊత పదం వల్ల ఎంత ఉపయోగం ఉందో. మీ బాబుగాడి సన్నాసి ఒకటి నేర్చుకోరా అంటే నేర్చుకోలేదు. ఎలా ఉన్నావమ్మా? ఏమైందమ్మా, ఏమైంది?
తాతగారండి, ఇక్కడంతా చిందర వందర గందర గోళంగా ఉందండి. కూర్చుంటే ఎక్కిరిస్తున్నారండి, నిలబడితే ఏడిపిస్తున్నారండి.
ఓనే పడుకో.
ఓ, చాలా ఊరుకోండి, నాకు ఈ చదువు వద్దు, గొడవ వద్దు, మన ఊరుకొచ్చేయాలనిపిస్తుంది.
Hello.
Hello, 20 Hello, 2042 Ramapuram.
Hello. కాదు, 2042 రామాపురం.
2042 Ramapuram కాదా అండి?
కాదు, 2042 రామాపురం.
వామ్మో, నేను చెప్పేది కూడా అదేనండి, 2042 రామాపురం.
నేను చెప్పేది కూడా అదే. చూడమ్మా, జీవితంలో.
అయ్యో బాబాయ్, తాతగారు మీరా?
సుందరలక్ష్మి నువ్వా? ఎలా కనిపెట్టావమ్మా ఈ తాతయ్యని?
జీవితాల్లో అనేది మీరేగా తాతగారు ఆంధ్రాలో.
చూసావమ్మా, ఊత పదం వల్ల ఎంత ఉపయోగం ఉందో. మీ బాబుగాడి సన్నాసి ఒకటి నేర్చుకోరా అంటే నేర్చుకోలేదు. ఎలా ఉన్నావమ్మా? ఏమైందమ్మా, ఏమైంది?
తాతగారండి, ఇక్కడంతా చిందర వందర గందర గోళంగా ఉందండి. కూర్చుంటే ఎక్కిరిస్తున్నారండి, నిలబడితే ఏడిపిస్తున్నారండి.
ఓనే పడుకో.
ఓ, చాలా ఊరుకోండి, నాకు ఈ చదువు వద్దు, గొడవ వద్దు, మన ఊరుకొచ్చేయాలనిపిస్తుంది.